జనం కోసం పుట్టాడు జగదభిరామునిలా, జగతికి చంద్రునిలా.
జనం కోసం పుట్టాడు జగదభిరామునిలా, జగతికి చంద్రునిలా.
ఆ రామచంద్రుల దీవెనలే నారా లోకేశునిలా,
నారా లోకేశునిలా, మన నారా లోకేశునిలా.
జనం కోసం పుట్టాడు జగదభిరామునిలా, జగతికి చంద్రునిలా.
లోకేష్ అన్న, నారా లోకేష్ అన్న, నీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు. లోకేష్ అన్న, నారా లోకేష్ అన్న, నీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు.
మంచికి ప్రాణం పోస్తాడు, మనిషిగా సాయం చేస్తాడు. మంచికి ప్రాణం పోస్తాడు, మనిషిగా సాయం చేస్తాడు. మనుషుల్లో రాముడు, మా మనసుల్లో దేవుడు. మమతల మారాజు పుట్టినరోజు ఇది, పుట్టినరోజు.
మమతల మహారాజు పుట్టిన రోజు ఇది, పుట్టిన రోజు. లోకేష్ అన్న, నారా లోకేష్ అన్న, నీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు. లోకేష్ అన్న, నారా లోకేష్ అన్న, నీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు.
యువతకి, విద్యార్థులకి, అలాగే కార్మిక, కర్షక, పేద, బడుగు, బలహీన వర్గాల వారందరికీ కూడా మరి యువగళం పాదయాత్ర ద్వారా వారందరికీ కూడా భరోసా కల్పించినటువంటి గొప్ప యువ నాయకుడు, నవ్యాంధ్రప్రదేశ్ యువ రథ సారథి అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా మరి చింతమనేని బడేటి యూత్ ఆధ్వర్యంలో ఈరోజు మరి ఫైవ్ స్టేషన్ సెంటర్లో ఎన్టీ రామారావు విగ్రహం వద్ద కేక్ కటింగ్ కానివ్వండి, అలాగే ఎవరైతే హాస్పిటల్లో మరి పేదలు రోగులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే మరి ప్రీతమ నాయకులు చింతమనేని ప్రభాకర్ గారు ఎవరైతే పిల్లలు మరి ఇక్కడ కోటదిబ్బ దగ్గర ఆర్ఫన్స్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు సేవా కార్యక్రమాల్లో భాగంగా ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి లోకేష్ బాబు గారికి మరొకసారి ఏలూరు జిల్లా తరపున మరి తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆయన మరి వందేళ్ల పాటు నూరేళ్లు మరి చల్లగా ఉండాలని చెప్పి మరి అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. మరిన్ని సేవా కార్యక్రమాలు మరి రాష్ట్ర ప్రజలకి ఆయన అందించాలని చెప్పి కోరుకుంటున్నామండి.
మా యువ నాయకుడు నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఏలూరులో చింతమనేని ప్రభాకర్ ఎమ్మెల్యే గారు, బడేటి బుజ్జి గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఎన్టీఆర్ విగ్రహాన్ని దండేసి అక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే పార్టీ ఆఫీస్కి వెళ్ళి జిల్లా పార్టీ ఆఫీసులో అక్కడ కేక్ కట్ చేయటం, అక్కడ దుబాయ్లో ఒక ముస్లిము ఏమన్నా ఏలూరుకి సంబంధించిన ఆయన ఇరుక్కుపోతే వాళ్ళు వచ్చి ఏలూరు ఎమ్మెల్యే గారిని అడిగితే అది లోకేష్ ద్వారా అతన్ని ఇక్కడ తీసుకొస్తాం జరిగింది. అతని చేత లోకేష్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ కేకు ఆయనతో కట్ చేయటం జరిగింది. అలాగే అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి పేద రోగులకు అందరికీ కూడా పళ్ళు పంచిపెడతాం జరిగింది. ఈరోజు ఎంతో లోకేష్ పుట్టినరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసి, అలాగే మన లో ఇక్కడ కోటదిబ్బ దగ్గర అనాథాశ్రమ పిల్లలకి చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఆయన సొంతంగా ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తెప్పించి బిర్యానీ తెప్పించి పిల్లలకి పెడతాం జరిగింది. ఈ కార్యక్రమం అంతా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు యువ నాయకుడికి పుట్టినరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన మరి ఇన్ని జన్మదినోత్సవాలు చేసుకోవాలి, ఆయన మన రాష్ట్రానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు యువతకి మంచి ప్రోత్సాహం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తాను.